S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంలోని గడియార స్తంభం వద్ద దర్శి తహసీల్దార్ వారి సమక్షంలో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతిచర్యగా భారత్ ఆర్మీ జరిపినటువంటి ఆపరేషన్ సింధూర్ చర్యలో పాల్గొన్న సైనికులకు అభినందనలు తెలియజేయు నిమిత్తం అభినందన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్, దర్శి ఎస్ఐ మురళి, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్ why Maheswararao, పలువురు నాయకులు, దర్శి నియోజకవర్గ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని రక్షణ దళాలు ఏకీకృతమై మరి మన ఈ రోజున యావత్ భారతం రక్షించేందుకు ముందడుగు వేస్తున్నారు. గర్జన సింహగర్జన చేస్తున్నారు. ఫిరంగులతో, తుపాకులతో, ర్యాకెట్లతో, అన్నింటితో కూడా. మాతరం మాతరం మాతరం. కమిషనర్ రండి, పట్టుకోండి ముగ్గురు. దయచేసి తమ యువ స్ఫూర్తి యువత ముందడుగు వేయాలి, వివేక విజ్ఞానంతో సర్వస్వాన్ని అనుభవించాలి అనే మాటకు ధన్యవాదం ఇచ్చారు. Thank you sir, thanks. ఈనాటి కార్యక్రమం మురళి గారు, ఎస్ఐ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మన దేశం గర్వపడేలాగా, ప్రతి భారతీయుడు తలెత్తుకొని నిలబడేలాగా మన సైన్యం ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో మన ఆ, ఆ, అదే ఉగ్రవాదుల్ని ముట్టబెట్టినటువంటి సైన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే భారతదేశంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి పౌరుడు ఆ సైన్యం వెనకాల ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు అన్ని రకాల డిపార్ట్మెంట్లు ప్రతి ఒక్కరు, ప్రతి పౌరుడు కూడా మీకు మేము ఉన్నాం, సైన్యం, సైన్యానికి మీరు ధైర్యంగా పోరాడండి, మీకోసం మేము ఇక్కడ ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటి మంచి కార్యక్రమాన్ని, ఇంత విజయోత్సవాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అంద అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన భారతదేశం సైనిక దళం ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయి ఆ యొక్క సక్సెస్ కార్యక్రమాన్ని కూడా మన దర్శి పట్టణం నందు, అదేవిధంగా మండలం నందు ఈ యొక్క సక్సెస్ కార్యక్రమాన్ని మన గౌరవ ఎంఆర్ఓ గారు, అదేవిధంగా మన పట్టణ పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది ఆధ్వర్యంలో అందరితో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ మీట్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మన భారత సైన్యానికి మరొకసారి శుభాభినందనలు చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భారత్ మాతాకి, వందే మాతరం.
బోలో భారత్ మాతా కే, భారత్ మాతా కే. అందరికీ నమస్కారం. శాంతికి సామరస్యానికి ఎంత ప్రతీకమైన మన భారతదేశ గొప్ప చరిత్ర, భారతదేశం యొక్క ప్రజలు ఎంత శాంతి కాముకులో అందరికీ తెలుసు. అలాంటి శాంతి కాముకుల పైన పహల్గామ్ అనే, అంటే ఇండియా సెకండ్ స్విట్జర్లాండ్ గా భావించే ఒక టూరిస్ట్ స్పాట్ కశ్మీర్ లో ఏ పాపం తెలియని, అపశుభం తెలియని వారి మీద నిర్దాక్షిణ్యంగా దాడి చేసిన ఉగ్ర మూకలకి సమాధానం చెప్పాలి అని ప్రతి భారతీయుడు కోరుకునే తరుణం. నూట నలభై కోట్ల మంది జనాభా ఏకమై ఒక్కసారి వారి యొక్క ప్రతీకార చర్యకు దోహదపడే విధంగా మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు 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 ఎదురు చూస్తున్న తరుణం అది. రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల సమయంలో మన భారత సైన్యం తన తన సత్తా ఏంటో, తన ఏం చేయగలదో ఆపరేషన్ సింధూర్ ద్వారా, అంటే అక్కడ జరిగిన అమాయకుల యొక్క తిలకం ఏదైతే చెరిపివేయబడిందో, ఎంతో మంది మహిళలు బాధించబడ్డారో వారికి సింధూర్ అంటే బొట్టు రూపంలో ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఎంత అవలీలగా, ఎంత అలవోకగా, ఎంత చాకచక్యంగా వారి దగ్గర ఉన్న తొమ్మిది సైనిక స్థావరాల పైన ఎంత ప్రిసిషన్తో, అంటే ఎంత ఖచ్చితత్వంతో దాడి చేశామో, ఇది ప్రతి భారతీయుడు తన ఛాతి నిండా దేశభక్తి ఏవైతే ఉంటుందో గర్వంగా చెప్పుకునే సందర్భం ఇది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మా దర్శి పట్టణంలో ఈ దర్శి సమ సబ్ ఇన్స్పెక్టర్ గారి ప్రోత్సాహంతో మున్సిపల్ కమిషనర్ గారు, దర్శి పౌరులు అందరూ కూడా ఏకతాటిపై వచ్చి మనం కూడా మన దేశం వెంట, మన సైన్యం వెంట మనంతో పాటు మనం కలిసి ఉన్నాము, మన సంయమనం మనం అందరం కలిసి వారి సపోర్ట్ లో నిలుస్తున్నాము అనేది వాళ్ళు చెప్పాలి. కాబట్టి వారిలో ఇంకా మనస్థైర్యం నింపాలి. కాబట్టి ఎటువంటి చర్యలు, అగ్రెసివ్ చర్యలు ఏమైనా చేపడితే మనం తగ్గేదే లేదు అనేది మనం సైన్యం ద్వారా చూపించాం. కాబట్టి భారతదేశం ఎప్పుడూ కూడా ఐకమత్య వసుదైక కుటుంబాన్ని నమ్ముతుంది, శాంతి కాముకులను నమ్ముతాం. అంతేగాని మన దేశంలో ఎవరైనా కానీ చొరబడితే వారికి చుక్కలు చూపిస్తాం అనేది భారత సైన్యం నిరూపించింది. కాబట్టి ఇలాంటి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని మనం పురస్కరించుకొని మనకు వారికి ధన్యవాద రూపంలో తెలియజేస్తూ వాళ్ళ మనస్థైర్యాన్ని ఇంకా పెంపొందించే విధంగా మనం చేయాలి. కాబట్టి భారత పౌరులైన మనం మినిమం కర్తవ్యంగా భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయ చేయబడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేసినందుకు ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి సందర్భము నిజంగా గర్వించదగ్గ సందర్భము, అప్రిషియేట్ చేయాల్సిన సందర్భం కాబట్టి చివరిసారిగా మళ్ళీ ఒక్కసారి బోలో భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే.